ఓటింగ్కి మరికొన్ని గంటలే. తెలంగాణ జనం నాడి ఎలా ఉంది? కాంగ్రెస్ గ్యారంటీలకు ఓటేస్తారా? మోడీ మానియాతో బీజేపీని ఆదరిస్తారా? తెలంగాణ వాదం ఎత్తుకున్న బీఆర్ఎస్ను గుర్తిస్తారా? ఏ పార్టీకి ఎన్ని సీట్లు? ప్రజల నాడిని పట్టిన dial news pulse. ఓటింగ్కి మరికొన్ని గంటలే. తెలంగాణ జనం నాడి ఎలా ఉంది? కాంగ్రెస్ గ్యారంటీలకు ఓటేస్తారా? మోడీ మానియాతో బీజేపీని ఆదరిస్తారా? తెలంగాణ వాదం ఎత్తుకున్న బీఆర్ఎస్ను గుర్తిస్తారా? ఏ పార్టీకి ఎన్ని సీట్లు? ప్రజల నాడిని పట్టిన dial news pulse. ఓటింగ్కి మరికొన్ని గంటలే. తెలంగాణ జనం నాడి ఎలా ఉంది? కాంగ్రెస్ గ్యారంటీలకు ఓటేస్తారా? మోడీ మానియాతో బీజేపీని ఆదరిస్తారా? తెలంగాణ వాదం ఎత్తుకున్న బీఆర్ఎస్ను గుర్తిస్తారా? ఏ పార్టీకి ఎన్ని సీట్లు? ప్రజల నాడిని పట్టిన dial news pulse.